దైవ మర్మములు. సహోదర భక్త్ సింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. మే పదహారు. ఈరోజు వాక్య భాగము: మిడతలను, గొంగలి పురుగులను, పసరు పురుగులను, చీడ పురుగులను అను నా మహాసైన్యము తినివేసిన సంవత్సరముల పంటను మీకు మరలా ఇత్తును. యోవేలు గ్రంథము రెండవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం. నీ పాపములు క్షమింపబడని ఎడల దేవుని దృష్టిలో నీ జీవితమంతయు వ్యర్థమని నీవెరుగుదువా? యోవేలు మొదటి అధ్యాయము నాలుగవ వచనములో వ్యవసాయదారుని పంటను తినివేయు నాలుగు రకముల పురుగులను గూర్చి చదువుచున్నాము. అవి గొంగలి పురుగులు, పసరు పురుగులు, మిడతలు, చీడ పురుగులు. గొప్ప నిరీక్షణతో వ్యవసాయదారులు రాత్రింబవళ్ళు కష్టపడి పొలమును దున్ని విత్తనములు వేయుదురు. మొక్కలు ఎదిగి ఫలించును. కోతకాలం వచ్చినప్పుడు ఏదో ఒక పురుగు వచ్చి పంటను నాశనం చేయుటను వారు కనుగొందురు. బహుశా పంటలోని ఒక భాగము గొంగలి పురుగులు, రెండవ భాగము మిడతలు, మూడవ భాగము పసరు పురుగులు, నాలుగవ భాగము చీడ పురుగులు తినివేసి ఉండవచ్చును. ఇంకా మిగిలినదేమీ ఏమీయూ లేదు, అంతా నష్టమే. దేవుడు మనతో ఈ రీతిగా చెప్పుచున్నాడు: ఓ పాపులారా, మీ జీవితములను ఎందుకు నష్టపరుచుకొందురు? గొంగలి పురుగులు, మిడతలు, పసరు పురుగులు, చీడ పురుగులు తినివేసిన ఆ పొలమును పోలి మీ జీవితములున్నవి. వాస్తవముగా నీ జీవిత పరిస్థితి ఈ రీతిగా ఉన్నదేమో. నీ జీవితము నష్టపరచబడినది, ఇప్పుడు నష్టపరచబడుచున్నదని నీవు గ్రహించుచున్నావేమో. నీకు కూడా నిరీక్షణ ఉన్నది. నీ నష్టమెంత గొప్పదైనను, ఎంత అవమానకరమైన పరిస్థితి అయినను నీవు పోగొట్టుకున్న సమస్తమును తిరిగి పొందగలవు. నీ జీవితము ఫలభరితమై నీ జీవితములోని ప్రతి నిమిషము నిరంతరమునకుండు ఫలమును ఫలించును. యేసుక్రీస్తు ప్రభువునందు నిలిచియుంట ద్వారానే మనము నిలిచియుండు ఫలమును ఫలించగలము. ఇదే రక్షణలోని అద్భుతము.
పాపము ద్వారాను అవమానకరమైన క్రియల ద్వారాను మన జీవితమును మనము వ్యర్థము చేసుకున్నను యేసుక్రీస్తు ప్రభునొద్దకు వచ్చి ఆయనతో ఐక్యపరచబట్ట ద్వారా మనము విస్తార ఫలములు ఫలించేటి జీవితము గలవారమగుదుము. Praise the Lord.